ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వీడియో ఏంటంటే, ఉదయాన్నే ఈరోజు అయితే రెండు గుంటకలు అయితే వేసాము. నిన్నైతే ఒక 5 ఎకరాలు అయితే దున్నడం అయితే జరిగింది. ఈరోజు నిన్నే తీద్దాం అనుకున్నా, నిన్నైతే వీలు కాలేదు. అందుకోసమనే ఈరోజు అయితే ఈ వ్లాగ్ అనేది పెడుతున్నా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి పత్తి చేనులో గుంటకలు ఇవి రెండు ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే మన గిత్తలు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎలా పోతాయో లేదని మేమైతే ట్రయల్ అయితే నిన్నైతే వేసాము. అందులో అయితే విజయవంతంగా అయితే సక్సెస్ అయ్యామని అనుకోవాలి మేము. నిన్నైతే సూపర్గా అయితే పోయాయి. ఈరోజు మరి ఎలా పోతున్నాయి అనేది నేనైతే మీకైతే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు దాదాపు అయితే చూస్తున్నారు కదా, ఈ మొత్తం పెద్ద గుంటకలు అన్నమాట ఇవి. పత్తి సాలల్లో పెద్ద గుంటకలు ఇవి. ఇక్కడ నుంచి అయితే అక్కడ వరకు మొత్తం మేమైతే నిన్నైతే ట్రయల్ వేసి దున్నడం అయితే జరిగింది. నిన్నే పెడదామనుకున్నా వీడియో, నిన్నైతే వీలు కాలేదు. సో ఈరోజు వీలు కుదిరింది కాబట్టి ఈరోజు అయితే పెడుతున్నా. మీకైతే గుంటకలు చూపిస్తా ఇప్పుడు. ఇవే గుంటకలు అనమాట మనవి. చూస్తున్నారు కదా, పెద్ద గుంటకలు. దీనికైతే బ్లేడ్ ఉంది, దీనికి బ్లేడ్ అన్నమాట. ఏ సో చూస్తున్నారు కదా, యాక్టివ్గా అయితే ఉన్నాయి. ఇంకో గుంటకు పట్టుకోవడానికి ఇంకో పర్సన్ రావాలి కాబట్టి నేనైతే ఇక్కడే నిలబడి ఉన్నా. సో తను కూడా వస్తాడు. మొదలు పెట్టేసాం మేమైతే గుంటకలు దున్నేమైతే. సో చూస్తున్నారు కదా, ఏయ్ ఏయ్ మనోళ్ళు తగ్గేదే లేదన్నట్లు పోతున్నారు. ఏయ్ చూస్తున్నారు కదా, ఏయ్ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్ పోతున్నాయో. మన గిత్తలు అయితే తగ్గేదే లేదు.
ఇవైతే పెద్ద గుంటకలు ఫ్రెండ్స్, ఇవి చూస్తున్నారు కదా. చాలా పెద్ద ఎద్దులకే చాలా ఇబ్బంది అవుతుంది వీటి వల్ల. చిన్నగా ఉన్నప్పటికైతే చాలా బాగా అయితే పోతున్నాయి. ఏయ్ ఏయ్ మొన్న పత్తి వీడియో అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్. ఏ ఆ పొలం ఇదే. మొన్న వర్షానికైతే ఒక్కసారికైతే పైకైతే మొక్కలన్నీ వచ్చాయి. ఏయ్ సో చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్ పోతున్నాయి. ఏ మేము ముందు కట్టినప్పుడు అయితే చాలా ఇబ్బంది అయితే పడ్డాయి. సో ఇప్పుడైతే పర్లేదు, చాలా బాగా అయితే పోతున్నాయి. ఏయ్ చూస్తున్నారు కదా, మన గిత్తల గురించి ఏమనుకుంటున్నారో నాకైతే కింద అయితే కామెంట్ చేయండి. మేము దాదాపు అయితే ఒక ఎకరన్నర అనేది పాసుకున్నాము గుంటకలతోటి.
आयो ना। ये कहता खुद रहना कि
సో చూస్తున్నారు కదా.
नहीं ये फोन कर रहा है।
ఏయ్ సో ఈ ట్రైనింగ్లో విజయవంతంగా పూర్తి చేసుకున్నాయని అనుకోవచ్చు.
आओगे क्या पका
మనం ఎక్కడ వదులుకున్నా కానీ టెన్షన్ అయితే ఏముండదు ఇక్కడ. ఏ
लावड़े कहते और लावड़ा भी अच्छे रहते नहीं तरह से मैं।
అంత పర్ఫెక్ట్ పోతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ పెట్టండి. ముందుగా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే మనకి ఇంకొన్ని వీడియోలకైతే మోటివేట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.